రాజమండ్రి మధురపూడి ఎయిర్పోర్ట్కి వెళ్లే ముందు గాడాల దాటిన తర్వాత నిడిగట్లకు వెళ్ళే పెట్రోల్ బంక్ ఎదుర్కొన్న ఉన్న రోడ్లో మనకి సమీపంలోనే ఈ సైట్స్ మూడు వందల గజాలు ఒకటి, రెండు వందల పది గజాలు ఒకటి సైట్స్ ఉన్నాయి. ఈ డెవలపర్కి సంబంధించి ఇక్కడ ప్రజెంట్ మనకి నారాయణ కాలేజీ కూడా పెద్ద ఎత్తున ఐదు ఎకరాల నిర్మాణం అవుతుంది. ఈ పక్కనే పైలట్ ప్రాజెక్ట్ సంబంధించి శిక్షణా కేంద్రం ఎయిర్పోర్ట్ లో త్వరలో వంద కోట్లతో లాంచ్ కాబోతుంది. మరో వంద కోట్లతో రింగ్ రోడ్ ఒకటి ఇటీవల శాంక్షన్ అయింది. ఇంకా వ్యవసాయ కళాక్షేత్రం, వ్యవసాయ అగ్రికల్చర్ కాలేజీ, తర్వాత pharmacy, Laurel international high school, ఇట్లా అన్ని కూడా ఈ ప్రాంతాన్ని చుట్టూ ఎడ్యుకేషన్ హబ్ గా మారుస్తున్న నేపథ్యంలో ఇది చాలా వాల్యుబుల్ సైట్స్ కింద చెప్పొచ్చు. మనకి ఈ గోడ ఆ, అవతల ఉన్న రుడా సైట్ అయితే పదహారు వేలు అమ్ముతున్నారు. విదేశాల్లో స్థిరపడడం వల్ల ఈ తనకున్న ప్రాపర్టీస్ సేల్ చేసుకుని ఆయన ఆ, అక్కడ వేరే కొనుక్కునే ఆలోచనలోనే ఇవి డైరెక్ట్ గా నేరుగా పార్టీలు ఎవరైనా వస్తే కనుక వాళ్ళతో సంప్రదించి అమ్మడ అమ్మడానికి రెడీగా ఉన్నారు. మంచి బిట్స్ భవిష్యత్తు రీత్యా యాక్చువల్ గా ఆయన ఇండియాలోనే స్థిరపడి ఉంటే కనుక ఖచ్చితంగా ఇవి ఉంచుకునే పరిస్థితి ఉండేది. కాకపోతే ఈ మంచి ఆ, వాతావరణంలో ఎయిర్పోర్ట్ కి చేర్చి, హైవేకి చేర్చి ఇవన్నిటికీ దగ్గరగా ఉంది. మూడు కిలోమీటర్ల ఎయిర్పోర్ట్, పది కిలోమీటర్లు రాజమండ్రి. ఈ ఈ సై- ఈ సరౌండింగ్స్ లో మంచి బిట్ అనే చెప్పొచ్చు. ఇటీవల కాలంలో చాలా పెద్ద ఎత్తున రేట్లు పెరిగిపోతున్నాయి. ఈ పెట్రోల్ బంక్ ఎదురుకుండా ఇలా ఆనుకుని మనం హాఫ్ కిలోమీటర్ కూడా రాకుండానే ఈ సైట్ మనకి ఆ, ఉంది. మ- ప్రశాంతంగా హౌసెస్ కట్టుకోవడానికి, లేకపోతే బిజినెస్ కి సంబంధించి ఏదైనా ఆ, పెట్టుకోవడానికి కూడా ఇవన్నీ కూడా వాళ్ళకి సక్రమమైన సైట్ గా చెప్పొచ్చు. ఆ, దీంతో పాటు ఈ ప్రాంతం అంతా కూడా చాలా సైలెన్స్ తో కూడుకుంది, ప్రశాంతమైన వాతావరణం కూడుకుంది. రాబోయే భవిష్యత్తు రోజుల్లో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఒకసారి చూసి మీకు ఎవరికైనా నచ్చితే కనుక కాంటాక్ట్ నెంబర్కి డైరెక్ట్ గా కాల్ చేసి మధ్యలో దళారులు ఎవరు లేకుండా మాట్లాడుకునే అవకాశం ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది ఆ గ్రీన్ మిడోస్ కి ముందు ఉన్న పెట్రోల్ బంక్. ఇది మధురపూడి ఎయిర్పోర్ట్ కి వెళ్ళే రోడ్డు. ఇది గాడాల నిడిగట్ల రోడ్డు. ఈ రోడ్డుకి పావు కిలోమీటర్, అర కిలోమీటర్ లోపులోనే మనం ఇందాక చూసిన సైట్ కనిపిస్తుంది. చాలా ఆ, తక్కువ రేటుకి ఇది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళు వచ్చి ఈ సైట్ కాంటాక్ట్ నెంబర్స్ అయితే కింద ఇచ్చామో వాటి కాంటాక్ట్ చేసి మీరు తీసుకుంటే ఫ్యూచర్లో ఇవి అబ్నార్మల్గా పెరిగే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి.